Hello everyone, good morning. నేను మీ రాజీ. ఈరోజు మనం 9th క్లాస్లో రిమైనింగ్ పార్ట్ అంటే పద్య భాగం మాత్రమే చూసాము. పద్య భాగంలో 7 లెసన్స్ చూసాము. ఇప్పుడు గద్య భాగంలో మిగిలిన 7 లెసన్స్ ఈజీగా పెద్ద పెద్దవి ఇచ్చాడు, కానీ దాన్ని మీకు అర్థమయ్యేలాగా కోడింగ్తో చిన్న చిన్నవి రాశాను. అవి ఫాస్ట్గా చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ లెసన్ వచ్చి ఇల్లు అలకగానే. పిక్చర్ చూడండి ఎంత బాగుందో, ఇల్లు అలకగానే. దీంట్లో ఏమున్నాయో చూద్దాం ఒకసారి చూడండి. నేను ప్రిపేర్ చేసినవి. ఫస్ట్ ఉద్దేశ్యం ఈజీగా చిన్న చిన్నవి రాశాను. వివాహిత స్త్రీలు వంటింటికి అంకితం అవుతారని, వాళ్ళకు అండగా నిలిస్తే విజయం సాధిస్తారని ఈ పాఠం ద్వారా తెలుస్తుంది అనమాట. లెసన్ యొక్క థీమ్ అర్థమవుద్ది. ఉద్దేశ్యం మనకి ఇచ్చినా ఇవ్వకపోయినా అక్కడ ఏమిస్తాడో మనకు తెలియదు, కానీ ఆ థీమ్ అనేది అర్థమైతే అక్కడ ఏదైనా లెసన్లో ఇచ్చినా మనం రాయగలుగుతాం, బిట్ పెట్టగలుగుతాం. ఓకే, వివాహిత స్త్రీలకి అండగా నిలిస్తే వాళ్ళు విజయాన్ని సాధిస్తారని తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం. నెక్స్ట్ ప్రవేశిక. ప్రవేశిక నుండి నేపథ్యం ఉంది. దీంట్లో ఏముందంటే వివాహిత స్త్రీ తన చదువుని అలాగే నైపుణ్యాల్ని, స్కిల్స్ని పక్కన పెట్టి యంత్రంలాగా పనిచేస్తుంది. స్వీయ చైతన్యాన్ని, ఆత్మగౌరవాన్ని కోల్పోవడం గురించి ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంటే తన అలాగే పనులు చేయడం ద్వారా స్వీయ చైతన్యాన్ని అలాగే ఆత్మగౌరవాన్ని, సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోవడం గురించి ఈ పాఠం ద్వారా తెలియజేస్తుంది అనమాట. నేపథ్యం అది. నెక్స్ట్ ప్రక్రియ, కథానిక. కథానిక అంటే జీవితంలో ఎదురయ్యే సంఘటనల్ని, చిన్న చిన్న సంఘటనల్ని వివిధ పాత్రల ద్వారా గుండెకు హత్తుకొనేలాగా చెప్పే వచన రచనే కథానిక. సంఘటనల్ని వివరిస్తారనమాట. ఓకే, నెక్స్ట్ రచయిత్రి గురించి చూద్దాం. సత్యవతి, రచయిత్రి పేరు సత్యవతి. ఇక్కడ స్త్రీ జీవితమే ఆధారం ప్రధానంగా 70 కథలు ఈవిడ రచనలు రాశారు. రచనలు ఏంటంటే సత్యవతి కథలు, ఇల్లలకగానే, మత్తు నగరి, మెలకువ, రాగభూపాలం మొదలైన కథా సంపుటాలు రాశారనమాట. కొన్ని నవలలు రాశారు. ఏంటంటే పడుచుదనం, రైలు బండి, గొడుగు, ఆ తప్పు నీది కాదు, ఇవి నవలలు. నోట్ ఏంటంటే ఉర్దూ రచయిత్రి అయిన ఇస్మత్ చుగ్తాయ్ యొక్క కథలను తెలుగులోకి అనువాదం చేశారు. ఈ సత్యవతి గారు ఉర్దూ రచయిత్రి యొక్క కథల్ని తెలుగులోకి అనువాదం చేశారు, అంటే తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారనమాట. ఇస్మత్ చుగ్తాయ్ యొక్క రచనల్ని అనువాదం చేశారు. పురస్కారాలు వచ్చి చాసో స్ఫూర్తి పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయం విశిష్ట పురస్కారం, ఏపీ గవర్నమెంట్ నుంచి కళారత్న ఉగాది పురస్కారం, ఇవన్నీ కూడా అందుకున్నారు ఈవిడ. కోడ్ ఏంటంటే ఈ పురస్కారాలు, నవలలు, రచనలు అన్నీ కలిపి వచ్చేస్తాయి. కోడ్ ఏంటంటే సత్యం చెబుతా విను, ఆ రోజుల్లో మత్తుగా పడుకున్న ఉదయాన్నే మెలకువ తెచ్చుకొని భూపాలం ఉన్నంత అరుగునంతటినీ అలికి ఉగాదికి అలంకరించేవారు స్త్రీలు.
సోమరితనం లేని కళారత్నలు ఆనాటి స్త్రీలు. ఇందులో వీళ్ళందరివి వచ్చేస్తాయి. సోమరితనం అంటే ఇక్కడ చాసో అంటే చాగంటి సోమయాజులు స్ఫూర్తి పురస్కారం, సోమయాజులదని సోమరితనం అని రాశాను. కళారత్న బిరుదు అనమాట. ఇవన్నీ రచనలన్నీ దాంట్లోకి వచ్చేస్తాయి. ఓకే, నెక్స్ట్ మనకి ఇంకో కోడ్ ఉంది దీంట్లో. పడుచుదనం రైలు బండి వంటిది, గొడుగు పెట్టి దాన్ని ఆపలేము, అది నీ తప్పు కాదు. ఇది కూడా ఈ లెసన్కి సంబంధించిన కోడే. ప్రస్తుత పాఠ్యాంశం సత్యవతి కథలు. ఇది సత్యము, ఇది నీ తప్పు కాదు, ఇది సత్యము అని రాసుకోండి, సత్యవతిదని గుర్తొస్తుంది. ప్రస్తుత పాఠ్యాంశం సత్యవతి కథలు కవితా సంపుట్లోనిది. నెక్స్ట్ మనకి ఫస్ట్ లెసన్ అయిపోయింది. సెకండ్ లెసన్ వచ్చి రంగస్థలం. ఇక్కడ చూడండి, పిక్చర్స్ చూస్తే మీకు ఇంట్రెస్ట్ వస్తుందని చూపిస్తున్నాను, ఎందుకంటే లాస్ట్ వీడియో చాలా తక్కువ మంది చూసారు. రంగస్థలం సెకండ్ లెసన్ అనమాట. తనికెళ్ళ భరణి గారు రాశారు. ఇక్కడ చూడండి, తనికెళ్ళ భరణి మనకి సినీ నటుడు తనికెళ్ళ భరణి గారు రాశారు. పెద్ద పెద్దవి ఉన్నాయి నేపథ్యాలు అన్నీ కూడా, నేను చిన్నగా కోడింగ్తో తయారు చేశాను చూడండి. రంగస్థలం దీని గురించి చూద్దాం. సెకండ్ లెసను ఉద్దేశ్యం, కళారూపాలు మరియు వాటి ఔన్నత్యం గురించి తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం. రచయిత తనికెళ్ళ భరణి గారు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే భరణిలోని ఆభరణాలు పెట్టుకొని రంగస్థలానికి వెళ్ళాలి. అంటే నాటకం వేయాలంటే ఆషామాషి కథ కాదు కదా, రెడీ అయ్యి వెళ్ళాలి. నేపథ్యం, కేవలం వినోదాన్ని పంచడమే కాకుండా సామాజిక సమస్యలను, సాంఘిక దురాచారాలను ఎత్తి చూపుతూ ఈనాటికి తన ఉనికిని చాటుకున్న నాటకం గురించి నేటి తరానికి తెలియజేయడం ఎంతో అవసరం. ఇది ఈ పాఠం యొక్క నేపథ్యం. అందుకే ఇది ఈ పాఠం రాశారు, నాటకం యొక్క గొప్పతనాన్ని తెలియచేయడం. ప్రక్రియ ఏంటంటే వ్యాసం, సమాచారాన్ని పాఠకులకు అర్థమయ్యేలా సంగ్రహంగా రాసే ప్రక్రియే వ్యాసం. దీనిలో ప్రారంభం, వివరణ, ముగింపు అని మూడు లక్షణాలు ఉంటాయి. అంటే వ్యాసం యొక్క మూడు లక్షణాలు ఏంటంటే ప్రారంభం, వివరణ, ముగింపు. రచయిత మనకి తనికెళ్ళ భరణి గారు. పూర్తి పేరు ఏంటంటే, ఆయన పూర్తి పేరు నాకు కూడా ఇప్పటి వరకు తెలియదు, తనికెళ్ళ దశభరణి శేషప్రసాద్ ఈయన పూర్తి పేరు. కవితా సంపుటాలు వచ్చి అగ్గిపుల్ల, ఆత్మహత్య, నక్షత్ర దర్శనం, పరికిణి. నాటకాలు వచ్చి అద్దె కొంప, చల్చల్ గుర్రం, కొక్కరొకో, గార్ధభాండం, గోగ్రహణం. భక్తి గీతాలు వచ్చి శభాష్రా శంకర, ఆటగదరా శివ. ఇంకా నోట్ ఒక పాయింట్ వచ్చి మిథునం సినిమాకి ఈయన దర్శకత్వం వహించారండి, డైరెక్టర్గా చేశారు. మిథునం సినిమా ఉంది కదా మనకి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు నటించారు లక్ష్మి గారుని. ఆ మిథునం సినిమాకి డైరెక్టర్ ఎవరంటే మనకి తనికెళ్ళ భరణి గారు. నెక్స్ట్ మనకి కోడొచ్చి ఆ రోజు దీపావళి, మేము అద్దె కొంపలో ఉన్నాము. పొద్దునే కొక్కరోక్కో అని కోడికూత, అంబా అంటూ ఆవు గార్ధవ గీతాలు వింటూ పైకి లేచి నక్షత్ర దర్శనం చేసుకున్నాము. అంటే దీపావళి కదా, నక్షత్ర దర్శనం చేసుకున్నాం. సాయంత్రం పరికిణి వేసుకుని భరణిలో ఆభరణాలన్నీ పెట్టుకొని అగ్గిపుల్ల వేసి దీపాలు కాకరొత్తులు అన్నీ వెలిగిస్తున్నాను. అనుకోకుండా మా అక్క పరికిణి నిప్పంటుకొని ఒళ్ళు తగలబడింది. అంటే జస్ట్ గుర్తు పెట్టుకోవడానికే రాశాను, బాధపడొద్దు. తగలబడిపోయింది, ఆత్మహత్య అనుకున్నారు అందరూ. శంకరా ఇది నీ ఆట కదరా ఇదంతా అనేసి నేను కోడింగ్ తయారు చేశాను. అంటే అన్నీ కలవాలి కాబట్టి ఇలా తయారు చేయాల్సి వచ్చింది. ఓకే, కోడింగ్ ఇది ఒక 2 సార్లు జస్ట్ పాస్ చేసుకుని చూసుకోండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చి ప్రియమైన నాన్నకు లేఖ అన్నమాట. ఇది పింగళి బాలాదేవి. అంటే బాలలు లేఖలు రాస్తే చాలా సంతోషిస్తారు, లేదా బాలలు నాన్నకు లేఖలు రాస్తారు అన్నట్టు గుర్తుపెట్టుకోండి. బాలాదేవి. ఉద్దేశ్యం వచ్చి ఈ ఉరుకు పరుకుల జీవన శైలిలో మనసులోని మాటలను మమతలను ఒకరికొకరు పంచుకునేలా చేయగల ఏకైక సాధనం ఉత్తరం. బాలల్లో లేఖా రచన పట్ల ఆసక్తి పెంపొందించి కుటుంబ విలువలను కాపాడడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. నేపథ్యం ఏంటంటే, అంటే లేఖ యొక్క గొప్పతనాన్ని చెప్పడం. నేపథ్యం ఏంటంటే వాట్సాప్, మెయిల్ వంటి ఆధునిక సాధనాలు ఇవ్వలేని అద్భుత అనుభూతిని ఇవ్వగల సాధనం లేఖ. పిల్లల ఎదుగుదల కోసం తాను కొవ్వొత్తిలా కరుగుతూ బిడ్డలకు బంగారు భవిష్యత్తునివ్వాలని తప్పించిన తన తండ్రిని తలుచుకుంటూ ఒక కూతురు రాస్తున్న ఉత్తరమే ఈ పాఠ్యాంశము. ఓకే, అంటే ఈ లెసన్ యొక్క థీమ్ మొత్తం నేపథ్యంలో అర్థమైపోద్ది మీకు. ప్రక్రియ వచ్చి లేఖ చూద్దాం. వ్యక్తులు సంస్థల మధ్య సమాచారాన్ని పంచుకోవడానికి ఉపయోగించే సాధనమే లేఖ. వచన రచనల్లో ప్రముఖులు రాసిన వాటిల్లో సాహిత్య ప్రక్రియగా లేఖని పేర్కొంటారు. మంచి మంచి ప్రముఖులు రాసిన వాటిని సాహిత్య ప్రక్రియలు అంటారు. లేఖలు చైతన్యానికి ప్రతీకలు. ఓకే, నెక్స్ట్ రచయిత్రి పింగళి బాలాదేవి. నవలలు వచ్చి ఈవిడ రాసిన నవలలు ఒక చీకటి ఒక వెన్నెల, పొగమంచులో సూర్యోదయం. కథా సంపుటి వచ్చి నాన్నకు రాయని ఉత్తరం. కవితా సంపుటాలు వచ్చి కుసుమ కోమలి, ప్రశ్న, గాజు బొమ్మలు, గృహప్రవేశం. ఇవన్నీ కవితా సంపుటాలు. ఇవన్నీ నోట్ ఏంటంటే ప్రస్తుత పాఠం తెలుగు కథా పారిజాతాలు అనే గ్రంథం నుంచి తీసుకోబడింది. కోడ్ ఏంటంటే పొగమంచులో సూర్యోదయాన్ని, చీకటిలో వెన్నెలను అందంగా చూపిస్తూ మమ్మల్ని గాజు బొమ్మల్లాగా పారిజాత కుసుమాల్లో కోమలంగా పెంచిన నాన్నకు నేనేమి ఇవ్వగలనని ప్రశ్నించుకున్నాను. అంటే ప్రశ్న అని ఉంది కదా, అది కూడా రావాలని. బాలగా ఉన్నప్పుడు ఏమీ చేయలేక మంచి జాబ్ సంపాదించిన తర్వాత ప్రియమైన నాన్నకు లేఖ రాశాను. ఏమని? కొత్త ఇల్లు మన కోసం కట్టించాను, మీరు గృహప్రవేశం చేయాలని మీరు కట్టించాను కాబట్టి మీరు వచ్చి గృహప్రవేశం చేయాలి అని రాశాడట. ఇంతకన్నా నేనేమివ్వగలను అంటున్నాడు ఆ బిడ్డ, ఏంటి నాన్నకి లేఖ రాస్తూ. ఓకే, ఇది కోడ్లో ఇవన్నీ గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనకి ఆశావాది, ఫోర్త్ లెసన్ వచ్చి ఆశావాది. ఇక్కడ చూడండి, నాటక మహోత్సవాలు ఎంత బాగా ఇచ్చారో చూడండి పిక్చర్ ఇక్కడ. సురభి నాటక మహోత్సవాలంటివి. ఓకే, నెక్స్ట్ వచ్చి ప్రియమైన నాన్నకు, ఇదిగోండి అయిపోయింది. నెక్స్ట్ లెసన్ వచ్చి మనకి ప్రూఫ్ చూపిస్తున్నాను మీకు. ఆశావాది, ఆశావాది రచయిత వచ్చి ఆశావాది ప్రకాశరావు. చూడండి ఎంత పెద్ద పెద్దవి రాశారో. ఇవన్నీ నేను మీకు చిన్న చిన్నవి చదివి అర్థం చేసుకుని చిన్న చిన్నవి రాశాను. ఒకసారి చూడండి, ఇవన్నీ ఎలా ఉన్నావు అలా చదివితే అసలు ఏమీ గుర్తుండదు. ఆశావాది రచయిత ఆశావాది ప్రకాశరావు. ఉద్దేశం వచ్చి పట్టుదల కృషి ఉంటే అక్షర సింహాసనమెక్కి సాహితీ సామ్రాజ్యాన్ని ఏలవచ్చునని నిరూపించిన దీశాలి ఆశావాది. అష్టావధాన ప్రక్రియలో పద్మశ్రీ పురస్కారాన్ని అందుకుని నేటి తరానికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన మహనీయుని సాహితీ ప్రస్థానాన్ని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. ప్రక్రియ ఏంటంటే ముఖాముఖి. చూద్దాం, ముఖాముఖి అంటే ఇంటర్వ్యూ టైప్ అన్నమాట. ప్రశ్నలు అడగడం ద్వారా సమాచారాన్ని సేకరించడమే ముఖాముఖి. ముఖాముఖి ద్వారా వ్యక్తుల వ్యక్తిత్వాన్ని, వారి అనుభవాలను, జీవిత విశేషాలను స్వయంగా వారి ద్వారానే తెలుసుకునే వీలుంటుంది. ఇంటర్వ్యూ ద్వారా వాళ్ళ గురించి మనం తెలుసుకోవచ్చు కదా, అదనమాట. నెక్స్ట్ మనకి ఇంకా ఏముందంటే ప్రకాశరావు గారికి ప్రేరణనిచ్చింది ఎవరంటే తిరుపతి వెంకట కవులు. ఈయన యొక్క గురువు ఎవరు అంటే సివి సుబ్బన్న. సర్వేపల్లి రాధాకృష్ణ గారి చేత బాలకవి అని పిలిపించుకున్న వ్యక్తి మనకి ఆశావాది ప్రకాశరావు. పద్యం కమ్మగా పాడువాడు, పద్య విద్యను కాపాడువాడు అని కీర్తించబడ్డాడు. ఎవరితో? సీనారే అంటే సి నారాయణ రెడ్డి గారితోటి కీర్తించబడ్డ వ్యక్తి మనకి ఆశావాది ప్రకాశరావు. ఇవన్నీ పాయింట్లు కూడా ఇంపార్టెంట్. ఈయనకు వచ్చిన పురస్కారాలు వచ్చి పద్మశ్రీ, అష్టావధాని. సేకరణ వచ్చి ప్రస్తుతం పాఠ్యభాగం ప్రకాశదీపనం అనే బుక్లోనిదనమాట. రచయిత వచ్చి ఆశావాది ప్రకాశరావు. 19 ఇయర్స్ పాటు అష్టావధాన, 19 ఇయర్స్ అంటే 19 సంవత్సరాలు ఉన్నప్పుడే చిన్నతనంలోనే అష్టావధానం స్టార్ట్ చేసి 26 ఇయర్స్ నిరాఘాటంగా అంటే నాన్ స్టాప్గా కొనసాగించి 171 అవధానాలు చేశారు. 171 అవధానాలు చేయడం అంటే మాటలు కాదు. పురస్కారం పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. ఎప్పుడంటే 2021లో అందుకున్నారు. నెక్స్ట్ మనకి ఇక్కడ Coding ఏంటంటే, రచనలు ఏంటంటే పుష్పాంజలి, అంతరంగ తరంగాలు, లోకలీలా సూక్తము, అవధాన చాటువులు, అవధాన దీపిక, అవధాన కౌముది, అవధాన వసంతము, అవధాన కళాతోరణము, అన్ని అవధానంతోనే ఉన్నాయి. ప్రత్యూష పవనాలు. Coding ఏంటంటే తన అంతరంగ తరంగాలలో అవలీలగా అవధాన చాటువులను నింపుకున్న కౌముది ఆశావాది ప్రకాశరావు. తన అష్టావధానంతో ప్రత్యూష పవనాలు రప్పించి వసంతాన్ని తెప్పించగల అవధాన కళాతోరణం ఆశావాది. ఇదంతా కూడా కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ ఒక 3-4 సార్లు అనుకోండి వచ్చేస్తుంది. ఇలాగే అది ఇక్కడ కుదిరింది. ఎక్కువ అవధానం గురించే ఉంది రచనలన్నీ కూడా. ఓకే, ఆశావాది అవధానం. ఏ దేశమేగినా ఫిఫ్త్ లెసన్ వచ్చి మనకి ఏ దేశమేగినా. ఇక్కడ చూడండి, ఇది అష్టావధానం. 8 మందితోటి కలిసి వీళ్ళందరూ పరీక్షిస్తారనమాట ఈయన్ని. ఆయన సమాధానాలు చెప్తూ ఉంటారు, ఈయన క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. దీన్నే అష్టావధానం అంటాం. నెక్స్ట్ వచ్చి మనకి ఏ దేశమేగినా ఫిఫ్త్ లెసను. ఇక్కడ చూడండి, లక్ష్మీకాంతమ్మ అనమాట. ఈవిడ పేరు ఓటకూరి లక్ష్మీకాంతమ్మ రచయిత. ఇక్కడ చూద్దాము ఏ దేశమేగినా లెసన్, ఫిఫ్త్ లెసను. ఉద్దేశం ఏంటంటే రచయిత్రి తన విదేశీ యాత్రానుభవాలను పరిచయం చేయడం, అలాగే భారతీయ సాంప్రదాయాల పట్ల విదేశీయుల మనోభావాలను తెలియజేయడం. అంటే భారతీయ సాంప్రదాయం ఎలా ఉందని అడిగితే వాళ్ళు చెప్పినవి ఉంటాయి కదా, అవన్నీ తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. అంటే ఈవిడ విదేశీ యాత్రలు చేస్తుంది, అందుకే ఏ దేశం ఏగినా అని ఉంది. ఏగినా అంటే వెళ్ళడం. నేపథ్యం వచ్చి దేశాలు తిరిగిన అనుభవాన్ని, తిరగలేక స్థిర నివాసులైన, అంటే ఎక్కడికి తిరగలేని వాళ్ళు ఉంటారు, నివాసులైన డబ్బుల వల్ల లేదంటే తిరగలేక ఉంటారు కదా, వాళ్ళకి లక్షలాది మంది ప్రజలకు ఆ సమాచారాన్ని అందించగలిగి ఉండాలి లోక సంచారులు అనేసి లోక సంచారి బుక్లో రాయబడి ఉందట. లోక సంచారి బుక్లో ఇలా తిరిగే వాళ్ళ కోసం రాయబడి ఉంది అని రాశారు అక్కడ. ఈ లోక సంచారి బుక్ రాసింది ఎవరు అంటే రాహుల్ సాంకృత్యాయన్. రాహుల్ సాంకృత్యాయన్ రాసిన బుక్ లోక సంచారి బుక్. అంటే తిరిగే వాళ్ళ కోసం, విదేశాలు తిరిగే వాళ్ళ కోసం రాశారు. భారత ప్రభుత్వ సాంస్కృతిక ప్రతినిధిగా ఈవిడ పనిచేశారట. పనిచేస్తూ వివిధ దేశాలు తిరిగి ఆమె పొందిన అనుభవాలను ఈ పాఠంలో పొందుపరిచారు. ప్రక్రియ వచ్చి యాత్రా రచన. యాత్రికులు తమ అనుభవాలను వర్ణనాత్మకంగా రాయడమే యాత్రా రచన. రచయిత ఓటకూరి లక్ష్మీకాంతమ్మ. తల్లిదండ్రులు వచ్చి ఎందుకు రాశానంటే ఎక్కడా తల్లిదండ్రులు రాయటం లేదు, ఎందుకంటే అవి కూడా గుర్తుపెట్టుకోవాలంటే చాలా కష్టం. కానీ నాళం కృష్ణారావు గారు చాలా మంచి రచయిత కాబట్టి రాశాను. నాళం కృష్ణారావు, నాళం సుశీలమ్మ గారి కుమార్తె ఓటకూరి లక్ష్మీకాంతమ్మ. అంటే మ్యారేజ్ అయిన తర్వాత మారుతుంది కదా ఇంటి పేరు ఓటకూరి. పురస్కారం వచ్చి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి ఉభయ భాష ప్రవీణ పట్టా పొందారు.
ఇంపార్టెంట్. గ్రంథాలు వచ్చి మన సాహితీ, మధుభారతి గేయాలు, ఆంధ్రుల కీర్తన వాంగ్మయ సేవ, ఆంధ్ర కవయిత్రులు, అఖిల భారత కవయిత్రులు, హంస విజయము, అభిజ్ఞాన శాకుంతలము, జాతిపిత, ఒక్క చిన్న దివ్వె, నా తెలుగు మాంచాల, లజ్జ, కిరీటధారణి, భారతదేశ చరిత్ర, కొన్ని గుణపాఠములు మొదలైనవి ఇవన్నీ కూడా ఈవిడ రచించిన రచనలు. ఏకాంకిక ఏంటంటే సరస్వతి సామ్రాజ్య వైభవం అని ఏకాంకిక రచించారు. ఈవిడ ఆత్మకథ, ఆత్మచరిత్ర ఏంటంటే సాహితీ రుద్రమ, అంటే సాహిత్యంలో రుద్రమ వంటిదని ఈవిడ. భక్తి గీతాలు ఏంటంటే కాంతి శిఖరాలు పేరుతో భక్తి గీతాలు కూడా రాశారు. చాలా ఎక్కువ ఉన్నాయి ఈవిడివి. నవలలు వచ్చి అమృతవల్లి, చీకటి రాజ్యం. సేకరణ ప్రస్తుత పాఠం నా విదేశీ పర్యటన అనుభవాల్లోనిది, విదేశీ పర్యటన అనుభవాలు లోనిది. కోడొచ్చి ఏ దేశమేగినా జాతిపితతో సమానంగా కిరీటాన్ని ధరించగల భారత కవయిత్రులు, ఆంధ్ర కవయిత్రులు ఎందరో ఉన్నారు. అలాగే లజ్జ వదిలేసి అంటే సిగ్గు వదిలేసి వాళ్ళలో ధైర్యం అనే ఒక చిన్న దివ్య వెలిగిస్తే, అంటే వాళ్ళని ప్రోత్సహిస్తే కాంతి శిఖరాలను చేరగల లక్ష్మీకాంతమ్మలు ఎందరో. కాంతి శిఖరాలు లక్ష్మీకాంతమ్మ కలిసింది కదా, కాంతి శిఖరాలను చేరగల లక్ష్మీకాంతమ్మలు ఎందరో. ఇదిగో కాంతి శిఖరాలు భక్తి గీతాలు కలవడానికి కోసం. నెక్స్ట్ సరస్వతి సామ్రాజ్యంలో హంస విజయాలను అందించగల అభిజ్ఞాన శాకుంతలలు తెలుగు మాంచాలలెందరో, అంటే స్త్రీల గురించి పొగుడుతూ ఇవన్నీ రాశాను. ఓకే, ఇంకా కొన్ని వదిలేశాను నేను. అంటే ఇక్కడ అమృతవల్లి, చీకటి రాజ్యం, ఈ చీకటి రాజ్యంలో ఉన్న స్త్రీలను అమృతవల్లులుగా చేయాలన్నట్టుగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. స్త్రీలను ప్రోత్సహించడం గురించి ఇవన్నీ Coding. నెక్స్ట్ నా చదువు, 6th lesson వచ్చి మనకి నా చదువు ఉంది. అంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి గురించి ఉంది నా చదువు. చూడండి 6th lesson Sripada Subrahmanya Sastry గారి రచయిత, అంటే ఆయన గురించి ఆయన ఆత్మకథ రాశారనమాట. అతని గురించి ఈ లెసన్ అంతా ఉంది. ఓకే, నా చదువు చూద్దాం. ఇది ఉద్దేశం ఏంటంటే కోరుకున్న రంగంలో రాణించి దేశాభివృద్ధిలో భాగస్వాములైన వ్యక్తుల జీవిత విశేషాల గురించి విద్యార్థులకు తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. అంటే గోల్ సాధించి దేశానికి ఉపయోగపడడం గురించి విద్యార్థులకు తెలియజేయడం, అంటే విద్యార్థులను కూడా ఆ రకంగా మార్చడం కోసం. నేపథ్యం ఏంటంటే ఆధునిక తెలుగు కథకు బీజం వేసింది గురజాడ. ఇందులో ఉన్న ముఖ్యమైన పాయింట్లే రాశాను. ఆధునిక తెలుగు కథకు బీజం వేసింది ఎవరండి అంటే గురజాడ. తరువాతి కాలంలో జవజీవాలు కల్పించింది మనకి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. చక్కని తెలుగుదనం, గ్రామీణ నేపథ్యంతో కథలు కావ్యాలు రాయగల సిద్ధహస్తులు మన శ్రీపాద. రచయిత తన చిన్నతనంలో విద్యాభ్యాసంలో ఎదురైన సమస్యలు అధిగమించిన విధానాన్ని ఇక్కడ వివరించడం అనేది జరిగిందనమాట. ఆనాటి సామాజిక స్థితిగతులను అవకాశాలుగా మార్చుకుని ఆ మార్చుకున్న విధానం గురించి శ్రీపాద తన ఆత్మకథలో అనుభవాలు జ్ఞాపకాలు పేరుతో పొందుపరిచారు. అనుభవాలు జ్ఞాపకాలు పేరుతో తన యొక్క జీవిత గాథను, విద్యాభ్యాసాన్ని గురించి రాశారనమాట. ప్రక్రియ ఏంటంటే ఆత్మకథ. వ్యక్తి తన జీవితానుభవాలు అలాగే అభిప్రాయాలు కలబోసి తనకు తానే రాసుకునే సాహితీ ప్రక్రియే ఆత్మకథ. రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. కథలు ఈయన రాసిన కథలు ఏంటంటే వడ్ల గింజలు, మార్గదర్శి, పుల్లంపేట జరీచీర, వీరపూజ, గులాబీ అత్తరు. గులాబీ అత్తరు అంటే లాస్ట్ ఇయర్ 8th క్లాస్లో ఉండేది, ఓల్డ్ 8th class బుక్లో ఉంటుంది, బాగుంటుంది. గులాబీ అత్తరు, కీలెరిగిన వాత వంటి 75 కథలు రాశారు. నెక్స్ట్ మిథునానురాగం, శ్మశాన వాటిక వంటి నవలలు రాశారు. రాజరాజు, రక్షాబంధనం వంటి నాటకాలు రాశారు. వైద్యశాస్త్ర గ్రంథం వంటి ఆయుర్వేద యోగ ముక్తావళిని, ఆయుర్వేద యోగ ముక్తావళి అనే వైద్యశాస్త్ర గ్రంథాన్ని రాశారు. ఎన్నో అష్టావధానాలు చేసి కనకాభిషేకం అందుకున్నారు. అంటే బంగారు కాసుల్ని ఇలా పోస్తూ ఉంటే వాటిని అవి అతనికి ఇచ్చేస్తారనమాట. కనకాభిషేకాన్ని అందుకున్నారు. శ్రీపాదవారి వచనము తెలుగువారికి తెలుగుతనానికి నారాయణ కవచము అన్నది ఎవరంటే మల్లాది రామకృష్ణ. శ్రీపాద గురించి కీర్తించారు ఎవరంటే మల్లాది రామకృష్ణ గారు. ఆ వాక్యం ఇచ్చేసి ఎవరన్నారని కూడా అడగొచ్చు, చెప్పలేం. సేకరణ వచ్చి ప్రస్తుత పాఠ్యభాగం అనుభవాలు జ్ఞాపకాలులోనిది. కోడ్ ఏంటంటే జరీచీర కట్టుకుని గులాబీ అత్తరు కొట్టుకుని ఎంతో అనురాగంతో రక్షాబంధనం కట్టడానికి అన్నయ్య శ్రీపాదాలు మొక్కడానికి ఇంటికి వెళితే, అన్నయ్య సుబ్రహ్మణ్యం దగ్గరికి వెళితే అని కూడా అనుకోవచ్చు, పాదాలు మొక్కడానికి ఇంటికి వెళితే ఆయన అందరికీ మార్గదర్శిలా ఉంటూ, తనొక్కతే కాదు కదా అందరికీ మార్గదర్శిలా ఉంటూ అవధానాలు చేసి కనకాభిషేకానికి వెళ్ళి వీరపూజ చేయించుకుంటున్నారు. ఆ కీలెరిగిన వాత అనుకుని శ్మశాన వాటికి మీదుగా కోపంగా వచ్చేసాను. అంటే కొంచెం కోపం కలుగుద్ది కదా, అన్నయ్య ఎక్కడ ఎంత అభిషేకాలు పొందుతున్నా కూడా తిన దగ్గరికి లేడు అనేసి కోపం వస్తుంది కదా, శ్మశాన వాటికి మీదుగా అక్కడ దారిలో ఉందన్నమాట, కోపంగా వచ్చేసాను. ఓకే, జరీ చీర అంతా వేస్ట్ అనేసి. ఓకే, నెక్స్ట్ ఇదంతా 6th lesson. 7th lesson వచ్చి మనకి ఆకుపచ్చ శోకము. ఈ లెసన్తో మనకి కంప్లీట్ అయిపోద్ది. ఆకుపచ్చ శోకం చూడండి, పర్యావరణం గురించి ఉంటుంది ఇదంతా. అంటే పర్యావరణాన్ని నాశనం చేయకూడదని దీని గురించి చెప్పడం. ఓకే, ఇక్కడ చూద్దాం. ఇక్కడ రచయిత ఎవరంటే కొండెపోగు డేవిడ్ లివింగ్స్టన్. అంటే మంచి లివింగ్ కోసం ఆకుపచ్చదనం అవసరమని గుర్తుపెట్టుకోమన్నాను రచయిత గురించి. ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని తెలియజేస్తుంది. ప్రక్రియ పర్యావరణ కవిత్వము, పర్యావరణానికి కలుగుతున్న హాని, దాని పర్యవసానాలు గూర్చి పర్యవసానాల గురించి తెలియజేయడమే దీని యొక్క ఉద్దేశ్యం. దీన్ని కవితా వ్యాసం అని కూడా అంటారు. పర్యావరణ కవిత్వాన్ని కవితా వ్యాసం అని కూడా అంటారు. కవితా సంపుటాలు, ఈ రచయిత రాసిన కవితా సంపుటాలు ఏంటంటే దీపాలు, అరణ్యంలో కేక, దగ్ధ దృశ్యం, ఆకుపచ్చ శోకం. ఆధ్యాత్మిక వ్యాసాలు కొన్ని రాశారు. ఏంటంటే విశ్వధర్మం పేరుతో ఆధ్యాత్మిక వ్యాసాలు రాశారు. నెక్స్ట్ కుర్చీ చెప్పిన చర్చి కథలు అని కథ రాశారు. అపూర్వయానం అనే నవల కూడా రాశారు. ఈవిడ ఎవరంటే లివింగ్స్టన్ రాశారు. ప్రస్తుత పాఠ్యభాగం ఆకుపచ్చ శోకం కవితా సంకలనంలోనిది. కోడ్ ఏంటంటే అపూర్వయానం చేసి అడవిలో చెట్ల దగ్గర దీపాలు వెలిగిస్తే మంచి ధనం మంచిదని కుర్చీ చెప్పిన చర్చీ కథల్లో విని, అంటే ఏదో వింతగా చర్చీ కథల్లో విని అలా దీపాలు వెలిగించేసరికి అడవికి వెళ్ళిపోయింది. అడవికి వెళ్ళిపోయి దీపాలు వెలిగించేసరికి గాలికి ఊరుకుంటుందయా, చెట్లు అంటుకుపోయాయి. చెట్లు అంటుకుపోతే అప్పుడు ఆ దగ్ధ దృశ్యం అంటే ఆ మండుతున్న దృశ్యాన్ని చూసి కేకలు వేశాను, భయం వేసింది. చెట్ల యొక్క ఆకుపచ్చ శోకాన్ని చూసి లివింగ్కి అంటే జీవనానికి అన్యాయం చేసినందుకు స్టన్ అయిపోయాను. అంటే లివింగ్స్టన్, డేవిడ్ లివింగ్స్టన్ గుర్తుపెట్టుకోవడానికి. ఓకే, దగ్ధ దృశ్యం, ఇవన్నీ దీపాలు ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట కోడింగ్లో. ఓకే, ఇక్కడితో మనకి 7 లెసన్స్ కంప్లీట్ అయిపోయాయి. అంటే గద్య భాగం అంతా కంప్లీట్ చేశాను అనమాట. ఓకే, ఇది కోడింగ్తో తయారు చేశాను. లెంతీ అయినప్పటికీ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది. పద్య భాగం చూడండి, ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లో ఉంది. నెక్స్ట్ గద్య భాగం కూడా చూడండి. Okay, keep watching. Thank you so much.